మేమంతా వేరే జిల్లాలో.
తర్వాత దొంగతనం చేసినప్పుడు పామాయిల్లో అడ్వాంటేజ్ మంచి అడ్వాంటేజ్. ఇంట్లో ఉన్నారు కూరగాయలు పండించుకుంటూ వేరే వాళ్ళు
వర్షం కరెక్ట్ పడకపోతే మళ్ళీ దీన్ని మళ్ళీ దున్ని మళ్ళీ
విత్తనాలు నాలుగు కేజీలు సరిపోతుంది, ఇంకా కొంచెం ఎక్కువ పెట్టేస్తారు.
తక్కువ సార్.
అంటే ఏంటి,
నాటేటప్పుడు ప్లాంట్ ప్లాంట్ చాలా దూర దూరంగా నాటుతారు సార్.
వచ్చినా ఈల్డ్ ఎక్కువ.
దీన్ని కూడా మనం సీడ్
రైజ్ చేయాలి. అట్లా అట్లా లేకుండా డైరెక్ట్గా మన నర్సరీ అనేది లేకుండానే నాటేశారు.
నాటిదే
పక్క ఫీల్డ్ కోసం ఆయన తయారు చేశారు.
మిగతా
పడినా సరిపోతుంది.
ఎందుకు చేయరు మరి? మిగతా వాళ్ళు ఎందుకు చేయరు?
పదిహేను కేజీలు పద్దెనిమిది పదిహేను కేజీలు
కూడా రెండు మూడే పెడతారు. రెండు మూడు ఐదారు దూరం చేస్తారు.
ఐదారు.
నల్లధాన్యం ఏమైనా ఉందా మ్యామ్ మన దగ్గర?
మనకుంది సార్.
అంత జాగా ఉన్నప్పుడు ఫ్రూట్స్ బాగా వస్తుంది,
బాగానే వస్తుంది. కానీ
నారంగి, మన ఆరెంజ్ బత్తాయి
మనం ఇప్పుడు చేయగలిగి ఉన్నాం కదా సార్. చేయగలిగి ఉన్నప్పుడు దానికి
మంచిదంటే రాలేదని మళ్ళీ చల్లడం జరిగింది. అటువంటి సందర్భం ఇది ఒక్కటే నర్సరీ పెట్టుకున్న వాళ్ళు ఒక్కటే వేరే చేస్తారు.
అది ఆల్రెడీ పోసిన రేపు ఇది ఎఫెక్ట్ పడింది అనుకోండి, అసలు నువ్వు ఎన్ని మందులు కొట్టినా అది దోమ అడ్డం పడ్డం వచ్చాడు ఎలా ఇస్తాడు?
సంవత్సరం ఒకేసారి వేస్తాం కదా.
ఇప్పుడు వేస్తే ఇప్పుడు మొలిచి ఇప్పుడు మొలిచి ఉండాలి సార్. అట్లా కంటే వస్తుంది సార్ అది.
పది రూపాయలు నావవి. పొలం కంఫర్టబుల్ ఉన్న వాళ్ళు కూర్చోండి అండి, కష్టం ఉన్న వాళ్ళు.
ఇంకా
భూమికి వెళ్ళే తోవ అడ్డుకునే హక్కు ఎవరికి లేదు.
నేను మనిషిని పిలిస్తే ఆరు వందలు అడుగుతుండు.
వచ్చినప్పుడు ఇక్కడే రేటు తగ్గిపోతే అక్కడే కూలి రేటు పెరిగిపోతుంది. మాకు వచ్చిన ప్రాబ్లం అది.
అమ్మి వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారా గ్రామంలో? చాలా నాకు వ్యవసాయం నేను అమ్మి వెళ్ళిపోతే రేట్లు కూడా బాగానే వచ్చాయి కదా.
అతనికి ఏంది కౌలు పది బస్తాలు తీసుకుంటున్నాడు, హ్యాపీగా ఉన్నారు.
ప్రభుత్వం దాన్ని చూసి
చేసేవాడికి చేసేవాడికే చేసేవాడు లేక తీసుకో కాదు, చేసే
మన కాడ యావరేజ్ ముప్పై ఐదు సార్.
ఎకరానికి ముప్పై ఐదు బస్తాల్లో పది మిగిలేదు ఐదు బస్తాలా?
పెట్టుబడి పోతుంది టాటర్కి అయితే కూలోళ్ళకి అంతే, ఐదు బత్త
ఐదు ఒక ఐదే
కటింగ్లు ఎంత తీసుకున్నారు?
అంతే మనం.
నలభై రెండు తీసుకున్నారా?
అంతే.
తీసుకున్నారా?
నలభై
ఒకటిలేండి, రై అచ్చం వాళ్ళని కూడా అచ్చం మనం
మాట్లాడా పోయిన పోయిన జిల్లాలో కూడా అదే అన్న, జల్లెడ పెడితే కూడా పాడవదు.
సెంటర్కి మూడు ఒక సెంటర్ ఒకటి ఇచ్చారు మొన్న.
మీరు పెట్టుకున్న మొన్న మూడు నాలుగు సంవత్సరాల నుంచి పాడపట్టాం వాడిని.
పట్టరు సార్ ఇప్పుడు ఈ
అప్లై చేస్తే మీకు రిజెక్ట్ అయ్యే ఛాన్స్ తక్కువ. ఏ ఆధారంతో అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అనేది అక్కడ గైడెన్స్ ఇవ్వడానికి పెడతాం. రెండోది, అది మీరు రెండు ఎకరాలు అనుకుంటారు, తెలియదు ఎకరం. అప్పుడేం చేస్తారు? కాగితం పైన రెండు ఎకరాలు ఉన్నది ఎకరం.
ఎకరా.
ఉంది హాస్పిటల్ లేదా దగ్గర? సెంటర్ లేదా?
మండలం లేదు.
స్కూల్ ఉందా? స్కూల్ ఉందా? టీచర్ వస్తున్నారా టైం టైంకి?
స్కూల్ ఉంది.
ఖచ్చితంగా వచ్చి చెప్పండి. నేను రోజు పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు కాలనీలో ఉంటా, రెండు గంటలు ఉంటాను. తర్వాత ఇలా ఫీల్డ్కి బయలుదేరుతాను. ఎప్పుడైనా ఏమైనా ఉంటే వచ్చి కలవండి, సరే.